మీరు చేసే వర్క్ చూసినందుకు నాకు చెప్పు. నీ పని ఏంది? మేము నీళ్ళు కొడుతున్నాం, చెట్లు కొడుతున్నాం అంటున్నాం, గడ్డి తీసేసిర్రు. రోజు పబ్లిక్ వచ్చే ప్లేస్ నువ్వు అగ్గిపుల్ల వేస్తే పరిస్థితి? చెట్లని పీకాయా?
ఇది ఎక్కడిది అశోక్ గడ్డి?
అందుకే ఈ గడ్డి చెక్కేసిన లోపల.
మరి ట్రాక్టర్ని ఒకసారి ఇక్కడ లోపలికి రమ్మని లిఫ్ట్ చేపిస్తే అయిపోతుంది కదా. ఏమైంది? డైలీ రెగ్యులర్ తిరుగుతుంది కదా మన ట్రాక్టర్.
వీడియోలు తీయకాయన సమస్యలు ఇస్తాడు చేపించాను. ఆ ట్యాప్స్ ఉన్నాయి చూసి చేపించేసి ఉంటాయి.
వాళ్ళు ముస్లిమ్స్ ఎక్కువ వస్తారు కదా అన్న.
చేసిన డబ్బులకు ప్రాపర్గా పనిచేసి చూపించాలి.
ఆయన కాంట్రాక్టర్ ఏమో బిల్లు వస్తలేదు, ఈ ఒక్క బిల్లు ఆయన రెడ్డి అని సిరిసిల్ల సార్.
ఇప్పుడు వాటర్ ఎక్కువ అయిపోయి
8 ట్రిప్పుల అది పెడితే రేట్ ఎక్కువ అని చెప్పేసి కాంట్రాక్ట్ ఆయన చేయలేదు. అది
ఎవరు
లేదు సార్, ఇదే 15 డేస్కి ఒకసారి కంపల్సరీ
ఆ కింద అదంతా కింద 15 రోజులకు ఒకసారి చేసుకోవాలి. ఎవరు చేసి ఫోటోస్ ఉంటాయి కదా.
ఇది ఒకటి మంచిదే కదా. చెట్లు పెడతారా లేకపోతే దీన్ని చేంజ్ చేస్తారా?
చెట్లు పెడదాం అన్నది
పెట్టండి మరి, చెట్లు పెట్టేదంటే పెట్టండి మొత్తం ఇక అంతా.
దాంట్లో కిందోడు బరాబర్ చేయకపోతే నీకే, నాకు సంబంధం లేదు, నేను నిన్ను పక్కెడతా.
మొన్ననే చెప్పినా కదా నేను కంటపక్షిగా
నువ్వు అంత చేపిస్తావు. ఒక్కసారి చెప్పినా, రెండుసార్లు చెప్పినా, ఇంకొకసారి చెప్తా.
అటు అనలే నేను, నువ్వు చెప్పిన సైడే చెప్తున్నా.
రోజు పొద్దున ఉడుచుకొని ఓలంగానే ఎత్తుకొని ఎత్తుకొని వాళ్ళ దగ్గరికి వెళ్ళిపోవాలి.
ఇంకో మళ్ళొకసారి చెప్తా.
వాయిస్ ఇవ్వను, తీసుకో ఎప్పుడైనా.
తీసుకో.
కదా కదా.
2 డేస్ చెప్పినాం మేము, 2 డేస్ ఒక ఫ్లెక్సీ గురించి. అయినా మీకు ఎప్పుడైంది నాకు అర్థం కాదు. అది మీరు యూజ్ చేయాలి కానీ నేను చెప్పాలా దానికి? నేను ఒకళ్ళకి ఫోన్ చేస్తే మేడం ఇది నాది కాదు వేరే వాళ్ళకి చెప్పమంటారు, వాళ్ళకి ఫోన్ చేస్తే నేను చెప్పినా అంటాడు.
ఏ కొబ్బరికాయలు కొబ్బరికాయలు
ఏంది మేడం? ఎవరి పని వాళ్ళు చేసుకున్నప్పుడే JAGTIAL కరెక్ట్ వేలో పోతుంది. మరి నీ పని నేను చెయ్య, నా పని నేను చెయ్య, నువ్వు చెయ్యాలంటే ఇట్లనే అందరికి పనిచేసే ఉద్దేశం ఉంటే ఉండుర్రి, లేదు అంటే ఎవరికి ఉద్దేశం లేకపోతే వాళ్ళు వెళ్ళిపోవచ్చు దయచేసి. అంతే, ఇంతకు మించి అయితే నేనేం చెప్పలేను.
అన్న, మీకు ఏమైనా ఒత్తిడిలు ఉంటే డైరెక్ట్ చెప్పండి. ఇట్లా ఒత్తిడిలు ఉన్నాయి మాకు, ఇట్లా ఫోన్ వస్తున్నాయి అని చెప్పాలా?
ఇప్పుడు వాడకట్టు కౌన్సిలర్ నేనే.
ఇప్పుడు వాళ్ళు చెప్తున్నారు కదా,
చెప్పాలా మీరు? మీకు ఏమైనా ఒత్తిడి చేసిందనుకో, ఫోన్ చేసి ఫలానా సార్ మాకు ఒత్తిడి అవుతుందని చెప్పండి. ఎట్లా మాట్లాడాలంటే మాట్లాడాలి.
అన్ననే చెప్తున్నాడు తీసేయమని కాదా? ఇప్పుడు పార్కింగ్ పికప్ పాయింట్ ఎదురుగా ఎన్ని బండ్లు పెట్టి ఫుడ్ ట్రాక్స్ ఎన్ని ఉన్నాయి?
అప్పుడైతే ఎట్లా చేయించిన?
ఫుడ్ ట్రాక్స్ ఉన్నాయా?
మరి గడ్డ మీద ఇక్కడ.
ఆ బండి కాదు, మళ్ళీ బండి తినడం చెప్తారు, పార్కింగ్ ఏడ పెడుతున్నారు.
80074
వాళ్ళు ఒక్కొక్కరు డబ్బులు ఇస్తున్నారట.
7
ఎవరు తీసుకుంటారు ఏం కదా, బండి పక్కకు చెప్తున్నా, ఏముండొద్దు
ఆఫ్టర్ ఎలక్షన్ కోడ్ ఏ వెహికల్ కనపడద్దు నాకు. ఆఫ్టర్ ఎలక్షన్ కోడ్ ఏ వెహికల్ ఉండదు.
కాదు. ఆ గద్దెల మీద ఉన్నది అద్దరం వాళ్ళకు అవే బండ్లు గద్దెల మీద పెట్టుకుంటారా? ఏం చెప్తారు? మాకు సంబంధం లేదు.
పని చేస్తలేదు కదా.
గడ్డ మీదకి ఎట్లా ఎక్కుతారు?
అది ఏమైనా చేసుకో, మాకు సంబంధం లేదు.
టైంకి కాదు. మరి ఏ టోల్ కనబడతలేడు, ఇంకా స్టార్ట్ కాలేదు.
ఇటు వేరే కాడ ఉన్నాం, వస్తా.
కానీ లోతు కొడితే మనకు ఇబ్బంది ఉండదు.
ఇబ్బంది. ఇప్పుడు మీరు అన్నట్టు ఈ సీటు మొత్తం చూసారు అనుకో, ఎన్ని ఎంత వాటర్ వచ్చినా వెళ్ళిపోతాయి.
వద్దు, మీరు దగ్గర ఉండి ఈ వాటర్ రేపు పొద్దున్న నేను ఏం చేసి చెప్పి ఆడికెళ్ళి అంత మొత్తం ఈ ఓవర్ఫ్లోనే కదా వాటర్ చెర్లది.
మమ్మల్ని కూడా తిరగద్దు అంటున్నారు కానీ మేము తిరుగుతూనే బెటర్ కదా.
మా వద్ద కొత్త కొత్త రంగులతో, కొత్త కొత్త డిజైన్లతో 300 రూపాయలు, 400 రూపాయలు, 500 రూపాయలు ఖరీదైన చీరలు కేవలం మీకు అందిస్తున్నారు 120 రూపాయలు మాత్రమే.
రేపటి సంగతి నాకు ఈ బండ్లు కనబడదు.
కేవలం 120 రూపాయలు మాత్రమే. మీరు రండి, మీ పక్కింటి వాళ్ళను తీసుకురండి, మీ వీధి వాళ్ళను తీసుకురండి, మీ ఎదురింటి వాళ్ళను తీసుకురండి. మా వద్ద పూనం, మెటల్.
ఈరోజు 38 వార్డుకు సంబంధించిన కొత్త బస్ స్టాండ్ చుట్టుపక్కల పరిసర ప్రాంత మొత్తం ఏదైతే ఉందో ఇక్కడ ఎంక్రోచ్మెంట్స్ అంటే ఈ మొత్తం ఇక్కడ ఎండిపోయిన చెట్లు కానీ ఏదైతే షెడ్స్ వేసుకొని ఉన్నారు, బండ్లు అట్లాగే పెట్టి వదిలేసి వెళ్ళిండ్రు. సో ఇవన్నీ తీపిస్తే ఏంటంటే మనకి ట్రాఫిక్ ఇబ్బంది కాకుండా ఉంటుంది, దాంతోపాటు నీట్గా ఉంటుంది. ఎందుకంటే ఇక్కడ ఇలా మట్టి ఇవన్నీ ఉండడం వల్ల, ఎండిపోయిన చెట్లు ఉండడం వల్ల దోమలు ఈగలు కూడా ఎక్కువ అయిపోయినాయి. సో దాంతో ఏదైతే వచ్చే వర్షాకాలం ఉన్నదో దాన్ని దృష్టిలో పెట్టుకొని మనం ఇప్పటి నుంచే ఇవన్నీ క్లీన్ చేయించడం జరుగుతుంది. స్పెషల్ డ్రైవ్ మొన్న ఒక 5 days back special drive start చేయడం జరిగింది. దాంతో ఒక మోర్లే కాకుండా పెద్ద పెద్ద గంజినాలాలు అవన్నీ కూడా తీయించడం జరుగుతుంది. కాంట్రాక్ట్ బేస్ పెట్టేసుకొని ఇవన్నీ కూడా మా శానిటేషన్ లేబర్ తోటి తీయించడం జరుగుతుంది. దయచేసి ప్రజలు కూడా అప్రమత్తంగా ఉండాలి, అందరూ అర్థం చేసుకోవాలి. ఎవరు కూడా ఎక్కడికి వెళ్ళినా ఎక్కడ పడితే అక్కడ చెత్త పడేయకండి. దయచేసి మీ వార్డ్స్, మీ ఇల్లు ఎట్లా నీట్గా ఉంచుకుంటారో రోడ్లను కూడా అంతే నీట్గా ఉంచండి. మీరు మాకు సహకరిస్తే మేము మీకు